భవిష్యత్తులో అత్యధిక గోల్డ్ అండ్ సిల్వర్ మెడల్స్ ఈ రాష్ట్రానికి వచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశలో ప్రణాళికలు కూడా చేపట్టిందని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు కూడా అడ్వాన్స్గా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఈ అరవై తొమ్మిదవ జాతీయ అండర్ సెవెంటీన్ బాయ్స్ కబడ్డీ కార్యక్రమాన్ని ఒక మారుమూల ప్రాంతంలో అద్భుతంగా, మహా అద్భుతంగా ఈ నెల ఏడవ తారీఖు నాడు ఆ శాఖ మంత్రివర్యులు చేతి మీదుగా లాంఛనంగా ప్రారంభించుకొని పదకొండవ తారీఖు వరకు సుమారు దేశంలోని ముప్పై రెండు రాష్ట్రాల నుంచి మూడు వందల ఎనభై నాలుగు మంది three hundred and eighty four players దీంట్లో పాల్గొంటున్నారు. సుమారు సెవెంటీ మెంబర్స్ కోచ్లు, జడ్జిలు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం దశలో నడిపిస్తున్నందుకు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి, అధికారులకు కానీ, స్థానిక నాయకులకు కానీ, స్థానిక సర్పంచ్ గారు కూడా మొన్ననే కొత్తగా ఎన్నిక కాబడ్డారు, వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరూ దీంట్లో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, నా పక్షాన మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. విన్నర్స్కి రన్నర్స్ కూడా పెద్ద గ్యాప్ ఉండదు. రాజకీయాల్లో ఎలా గెలిచిన వాళ్ళకి ఓడిన వాళ్ళకి పెద్ద ఓట్లలో తేడా ఉండదు. విన్నర్స్ రన్నర్స్ కూడా ఇవాళ విన్నర్స్ రేపు రన్నర్స్ కావచ్చు, రేపు రన్నర్స్ మరొక రోజు విన్నర్స్ కావచ్చు. ఏది ఏమైనా పట్టు వదలని విక్రమార్కుల్లా మీ గోలు, మీ అచీవ్మెంటు, మీ టార్గెట్ ఏదైతే ఉందో ఆ టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు మీ కోచెస్ ఇచ్చే గైడెన్స్ల ప్రకారం మీరు నడుచుకొని మీ రాష్ట్రాలకే కాకుండా మీ కుటుంబ సభ్యులకి, ఆ ప్రాంత ప్రజలు కూడా గౌరవంగా, గర్వంగా చెప్పుకునే విధంగా భవిష్యత్తులో మీ జీవితం ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇది నూతనంగా ఏర్పడిన పన్నెండు సంవత్సరాల రాష్ట్రం. ఈ రాష్ట్రం ఈ రాష్ట్రానికి ఒక గోల్ ఏర్పాటు చేసుకొని ఏ రకంగా అయితే సౌత్ కొరియా ప్రపంచంలో అనేక క్రీడల్లో అత్యధికంగా గోల్డ్, సిల్వర్ ఏదైతే మెడల్స్ తీసుకుంటున్నాయో, చిన్న దేశంగా ఉన్న సౌత్ కొరియా ఈనాటికి ప్రపంచంలో అత్యధికంగా మెడల్స్ అన్ని ఆ దేశాన్ని తీసుకోవటం జరుగుతుంది. ఒకే క్రీడాకారిణి నాకు తెలిసి ఒక ఏడో ఎనిమిదో గోల్డ్ కాయిన్ గోల్డ్ మెడల్స్ తీసుకున్నదని చెప్పడానికి నిజంగా నేను గర్వపడ్డాను, ఆనందించాను. అంటే అయ్యో, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్న మన దేశంలో, ఇంత జన జనం ఉన్న మన దేశంలో ఎందుకు మనము ఇప్పటికీ కూడా గోల్డ్, సిల్వరు మెడల్, సిల్వర్స్ ఎందుకు తీసుకోలేకపోతున్నామన్నది ఇప్పటికీ నాకు ధర్మ సందేహం. దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయటమే కాకుండా స్పోర్ట్స్ పాలసీని కూడా ఏర్పాటు చేసుకొని ఈ రాబోయే పది సంవత్సరాలు టార్గెట్ పెట్టుకొని తెలంగాణ రాష్ట్రంలో మాకు పోటీ పక్క రాష్ట్రాలు కాదు, ప్రపంచం మాకు పోటీ అనే విధంగా స్పోర్ట్స్ పాలసీని నిర్మించుకొని వడివడిగా ఈ యూనివర్సిటీకి సంబంధించిన కన్స్ట్రక్షన్స్ కూడా ఫోర్త్ సిటీలో ఇప్పటికే పూర్తి చేసుకునే దిశలో ముందుకు పోతుందని చెప్పటానికి రాష్ట్ర ప్రభుత్వ పక్షాన మీ అందరికీ తెలియజేయటానికి సంతోషిస్తున్నాను. భవిష్యత్తులో ఈ రాష్ట్రం స్పోర్ట్స్ లో తప్పకుండా ముందుంటుందని, ఈ దేశంలోనే ఈ రాష్ట్రం కాంపిటేటివ్ కాకుండా ప్రపంచంలో ఉన్న దేశాలతో తెలంగాణ రాష్ట్రం పోటీ పడే విధంగా ఈ స్పోర్ట్స్ ని ప్రత్యేక ఫోకస్ చేసి తప్పకుండా భవిష్యత్తులో అత్యధిక గోల్డ్ అండ్ సిల్వర్ మెడల్స్ ఈ రాష్ట్రానికి వచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశలో ప్రణాళికలు కూడా చేపట్టిందని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఇంత మంచి అద్భుతంగా ఈ మారుమూల ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని ఎక్కడా చిన్న పొరపాట్లు ఒడిదొడుగులు కూడా లేకుండా నిర్వహిస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వ అధికారుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరొక్కసారి చిన్నారి బాలురందరికీ ఆల్ the best చెప్తూ, అటు లేటుగా హ్యాపీ న్యూ ఇయర్ కూడా చెప్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.